హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే గులాబ్జామ్, పిల్లలు ఎంతగానో ఇష్టపడే గులాబ్జామ్ ఇలా తయారు చేయండి. ఎంతో మెత్తగా ఉంటుంది. తయారీ విధానం: ఎన్టీఆర్ గులాబ్జామ్ ప్యాకెట్ తీసుకున్నాను నేనైతే. మీరైతే ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. కొన్ని కొన్ని వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి చూడండి. ఉంటలు లేక ఉన్నట్లు బాగా స్మూత్గా కలుపుకోవాలి. ఇలాగా కలిపి పక్కన పెట్టేసుకున్నాము. ఒక అర్ధ గంట సేపు బాగా నాననివ్వాలి. ఇలాగా ప్లేట్ ముచ్చి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే చక్కెర పాకం చేసేద్దాం. తగినంత చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకొని సరిపడన్ని నీళ్ళు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గ్యాస్ పైన పెట్టేద్దాం. చక్కెర అయితే కరిగేంత వరకు కలుపుకోవాలి. అంతలోపల మనమైతే యాలక బుడ్డలు ఒక మూడు దంచి వేసుకున్నాము. టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా యాలక బుడ్డలు దంచిన పౌడర్ అంతా వేసేద్దాము. ఫ్లేవర్ అయితే గులాబ్ జామ్కి ఎంతో టేస్టీగా ఉంటుంది యాలక పౌడర్ వేసుకుంటే. ఇలాగ మరిగింది కదా, మనకైతే పాకం దగ్గరికి వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసి ప్లేట్ ముచ్చేద్దాం. అంతలోపల మనం పిండి నానిందో లేదో చెక్ చేద్దాం. పిండి నానింటుంది కదా, ఇప్పుడు ఉంటలు చేసుకున్నాము. ఒక అర్ధ గంట సేపు నానితే సరిపోతుంది. ఇలా కొద్దిగా ఆయిల్ అంటించుకొని కొంచెం మెత్తగా పిసుక్కున్నాము. కొద్దిగా అలా పిసుక్కొని ఉంటలు రెడీ చేద్దాము. ఇప్పుడు చిన్ని చిన్ని ఉంటలు కట్టుకున్నాము. చెయ్యి కొద్దిగా ఆయిల్ అంటించుకొని ఇలాగా ప్రెస్ చేసుకోవాలి. ఒత్తుతూ రౌండ్ చేసుకోవాలి. ఇలాగా చూడండి, క్రాచెస్ లేకున్నట్లు చుట్టుకోవాలి. ఇలాగా ఇంత నీట్గా రౌండ్గా వస్తే మనకైతే బాగుంటాయి గులాబ్ జామ్స్. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసినాం కదా. ఇప్పుడైతే డీప్ ఫ్రై చేద్దాము. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం గులాబ్ జాములన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాము. ఇలాగ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాము. ఇలాగే అన్నీ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఒక నిమిషం మున్నిచ్చి పాకంలోకి వేసేద్దాం అన్నీ. ఇలా ఒక తురు పాకం కలుపుకొని అన్ని పాకంలోకి ఒక అర్ధ గంట సేపు నానిస్తే సరిపోతుంది. జస్ట్ ఒక పది నిమిషాలు నానిచ్చినా సరిపోతుంది. ఎంతో మెత్తగా వస్తాయి చూడండి గులాబ్ జాము. ఇలా తయారు చేయండి, పిల్లలు కూడా ఎంతో ఇష్టపడి తింటారు. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.